విజయనగరం రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సమాన ప్రాధాన్యత ఇస్తున్నదని రాష్ట్ర చిన్న మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం ఉదయం మెంటాడ మండలం ఆండ్ర గ్రామంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో కలిసి ఆండ్ర రిజర్వాయర్ నుంచి నీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యవసాయం అభివృద్ధికి సాగునీటికి అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆంధ్ర నుంచి టూ పాయింట్ సెవెన్ చేసాం, టూ పాయింట్ సెవెన్ క్రోర్స్. కాడికి కింద ఏం లేదు.
లాస్ట్ ఇయర్ బాగుంది కదా వాటర్?
లాస్ట్ ఇయర్ ఇదే వన్ ఫార్టీ
లాస్ట్ ఇయర్ కూడా one forty one one forty six ఎప్పుడు వచ్చింది? రాలేదు.
వచ్చాక అంతకు ముందు కూడా ఇప్పుడు రాలేదు. ట్వంటీ టూలో వచ్చింది.
రెండు వేల వదులుతాం మనం వన్ థర్టీ ఫోర్ బేస్ వరకు సిక్స్ ఫీట్ మనం వాటర్ వదులుతాం.
పుష్పాని సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధాన్ ధారయామి. నమస్కరోం నమస్కారాన్ సమర్పయామి. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం గ్రీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామయుపవయే శ్రీం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసుముఖాయ నమః. ఓం శ్రీ మహా ఏకదంతాయ నమః. ఓం శ్రీ మహాకపిలాయ నమః. ఓం ఓం శ్రీ మహాగజగణాధిపతయే నమః. మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాగణాధిపతయే నమో నమః. నామాధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం శ్రీ మహా అపానాయ స్వాహ. ఓం శ్రీ మహావ్యానాయ స్వాహ. ఆదిత్యవర్ణం తమసస్తు వారి సర్వాణి రూపాణి విచిత్యః నామ నామ తాజంచాసీత్యాశనౌ గృహే లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయా మంగళాని భవంతో భవంతు. ఓం శ్రీ రక్షితాభిమం. ఓం శ్రీ మహాసహస్రశీర్ ఓం శ్రీ మహాపురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం వదామృతత్వశీశానః యధన్నేనాతిరోహతి ఏతావానస్యా మహిమా అతో ఛాయగాం చ.
ఆయన పడితే కాలు దానిలోకి వెళ్ళిపోతుంది.
దయచేసి ఎదురుగా ఉన్న కుర్చీల్లో అందరూ కూర్చోవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.
అలాగే ప్రారంభోత్సవం కూడా మరి మన చంద్రబాబు నాయుడు గారే చేయడం అనేటువంటి జరిగింది ఈ ప్రాజెక్టు. ఇకపోతే తర్వాత మధ్యలో వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ఇది తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమం అని చెప్పి అప్పుడే ఉన్నటువంటి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, అలాగే ఆ తర్వాత మన
మొదటిసారిగా ఇక్కడికి వచ్చినందుకు కొండపల్లి శ్రీనివాస్ గారికి, మంత్రివర్యులు గారికి సన్మానించడం జరుగుతుంది. అందరూ చప్పట్లతో ఆహ్వానం.
ప్రాజెక్ట్ నుంచి వాటర్ విడుదల చేయడం. ఆంధ్ర ప్రాజెక్టు అంటే మన అందరికీ గుర్తొచ్చేది మనకి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ప్రాజెక్ట్ని మనం ప్రారంభించిన ఒక్కటే మనందరికీ గుర్తుంది. ఆ రోజు గౌరవ అశోక్ గజపతిరాజు గారు, గౌరవ అరుణమ్మ గారు, గౌరవ ఎంపీగా ఆ రోజు ఎంపీగా ఉన్న ప్రాజెక్ట్ చాలా వరకు ఎంత సిల్ట్ క్లియరెన్స్ లేదు, జంగిల్ క్లియరెన్స్ లేదు, ఈ విధంగా ఉండడం వల్ల చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి మనకి ఈ ప్రాజెక్ట్ లో ఉంది. కాబట్టి మన గవర్నమెంట్ రాగానే ఈ ప్రాజెక్ట్ తరపు నుంచి రెండు కోట్ల యాభై లక్షలు మనం శాంక్షన్ చేయమని పెట్టడం జరిగింది. దానిలో కోటి యాభై రెండు లక్షల్లో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి తీసుకురాగలిగారు. ఒక విజనరీ లీడర్ కాబట్టి ఆయన ఎక్కడి నుంచో పెట్టుబడులు తీసుకొచ్చి తండ్రి కొడుకులు ఇద్దరు, ఓ పక్క ఆయన పెట్టుబడులు తీసుకొస్తే ఓ పక్క లోకేష్ బాబు గారు IT మంత్రిగా ఆయన ఒక పక్క పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు మన రాష్ట్రంలో ఏది ఆగిపోకుండా అన్ని సకాలంలో వెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్నాను, మనం ఏదైతే గుర్లగడ్డ కానీ, అలాగే హై లెవెల్ కెనాల్ ఛానల్ కానీ, నైనార్ కానీ ఇవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరం ఖచ్చితంగా చేద్దాం. ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైన ఏకైక గవర్నర్, ఫస్ట్ గవర్నర్ మన అశోక్ గజపతిరాజు గారే. ఇంత పూర్వం ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎవరయ్యారో వదిలేయండి, కానీ ఇంతకుముందు ఎవరైనా గవర్నర్లు అయితే బీజేపీ ఇంకో దగ్గర ఇంకో అవ్వచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి స్వచ్ఛంగా అయినటువంటి మొట్టమొదటి గవర్నర్ అంటే మన అశోక్ గజపతిరాజు గారిని మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి. మేము బయటకు వెళ్ళినా అశోక్ గజపతిరాజు గారి శిష్యులు అంటాం, ఎందుకంటే మీరు టైంకి వచ్చేస్తున్నారు అని అడుగుతారు. మీకు చాలా సార్లు చెప్పాను నేను, ఎందుకంటే తొమ్మిదిన్నర మీటింగ్ అంటే పదకొండున్నరకు వస్తారు మా వాళ్ళు అప్పుడప్పుడు. నేను అప్పుడు చెప్తాను, మేము అశోక్ గారు టైం పాటిస్తాం, మేము అలా రాము అని. ఎందుకంటే అంత పద్ధతి మీద వెళ్ళే మనిషి కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నర్ స్థానంలో చూడాలనుకున్నారు ఆ స్థానంలో. ఎందుకంటే ఆ మహానుభావుడు శిలాఫలకం మీద ఆ పేరుంది. ఎందుకంటే అందుకనే చెప్తున్నాను నేను, ఒక పద్ధతిలో వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజు వీళ్ళందరూ కూడా మూకుమ్మడిగా ప్రతి గ్రామం వెళ్ళిపోయి ఏంటి బాబు షూరిటీ ఏదో మోసం అనుకొని తిరుగుతున్నారు. మోసం ఎవరు చేశారు?
వాళ్ళ గుండె మీద మొత్తం అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేద్దామని, ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేస్తామని సభాముఖంగా మీ అందరికి కూడా నా సోదరుడు శ్రీనివాస్తో కలిపి మేము తీసుకొస్తున్నాం. ఎందుకంటే మేము వెళ్ళి అడగగానే ఆయన ఖచ్చితంగా ఇస్తామంటున్నారు. కాకపోతే మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల ఇబ్బంది పడుతున్నాం. ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బంది పట్టినా మీ అందరికి కూడా తెలుసు, ఒకటో తారీఖు పెన్షన్ లాగట్లేదు, తల్లికి వందనం ఆగలేదు, అలాగే మెగా డిఎస్సి ఆగలేదు, మనకి ఏ కార్యక్రమం కూడా ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉంది. అలాంటి కార్యక్రమాలు ఆగకుండా వెళ్తున్నప్పుడు ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ఖచ్చితంగా మనందరూ కూడా అన్న అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా అతి త్వరలో రైతులకు అందబోతుంది. ఈ ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణం కూడా వస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అన్నారో హామీల్లో ఏ ఒక్కటి కూడా తగ్గకుండా అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి కొంతవరకు మనకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ కూడా చేయడానికి ఉంటుంది. ఈరోజు ఇందాక సతీష్ గారు మాట్లాడుతూ చెప్పారు, చూడండి కాలువలు ఎంత బాగున్నాయో నాడు నేడని. ఇదే మన గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. వెళ్తుండేవాళ్ళం. ఆయన ఏంటి అన్ని పద్ధతి ఒక, ఎందుకంటే వారి ఆస్తులన్నీ కూడా మొత్తం దారాదత్తం చేసినటువంటి మహానుభావుడు, మనసున్న మహారాజు ఆయన. అలాంటి ఆయన ఎప్పుడు మేము మీటింగ్ లో కూర్చున్నా ఏది పద్ధతో అదే మాట్లాడండి, ఏది పద్ధతో అదే చెయ్యండి, ఏది నీతో అదే మీరంతా కూడా అవలంబించండి అని చెప్తూ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇటు పక్క అశోక్ గజపతిరాజు గారు. ఈ రోజు అందుకనే నిన్న మేము గోవాలో ఆయన తాలూకా ప్రమాణ స్వీకారం చూస్తే కన్నుల పండగ. ఒక గవర్నర్ గారి ప్రమాణ స్వీకారానికి రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ రావడం నేను ఎక్కడ చూడలేదు. నలభై మంది ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఆయనకి అందరూ కూడా కంగ్రాట్స్ చెప్పారు. అది ఆయన తాలూకా గొప్పతనం. అక్కడ అందరూ అడుగుతున్నారు, రాజుగారంట, విజయనగరం రాజుగారంట చాలా గొప్పవారట, మచ్చలేని మనిషట, ఇంతవరకు అవినీతి అంటే ఏంటో తెలియదంట, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని గోవాలో ఆశ్చర్యం కలుగుతుంటే మాకు ఎంత ప్రౌడ్గా అనిపించింది అంటే నాకు శ్రీనివాస్ గారికి, అబ్బా మన జిల్లా గురించి ఇంత మాట్లాడుతున్నారు అని. అలాంటి ఒక మహానుభావుడు. మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఆలోచించకపోవచ్చు, ఆలోచించవచ్చు, కానీ
మీరు చేసినటువంటి సాయం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. డబ్బులు లేవని వదిలేస్తే ఏ పని ముందుకెళ్ళదు. మీరు చేయండి, డబ్బులు నేను తీసుకొస్తాను, ఏదో రకంగా నేను డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నాది. అభివృద్ధిని ఎక్కడ ఆపకూడదు. ఎందుకంటే ఈరోజు మన ఇల్లు ఉన్నాయి, మన ఇళ్ళల్లో రోజు రోజుకి మన జీవన విధానం మెరుగు మెరుగుపడుతుందా లేదా? మన బైక్ నుంచి కారుకి వెళ్తాం, లేకపోతే ఇంకా పెద్ద కారుకి వెళ్తాం. అలాగే ఇంట్లో టీవీ కూడా, ముందు రేడియో ఉండేది, టీవీ ఉండేది. ఎలాగైతే మన అలాగే పిల్లలు చదువు ఉండేది, టెన్త్ క్లాస్ ఆపేసేవారు, ఇంటర్మీడియట్కి వెళ్తాము, తర్వాత డిగ్రీకి వెళ్తాం. ఎలాగైతే మన కుటుంబం పైకి లెగిస్తుందో మన ప్రదేశం కూడా అభివృద్ధి చెందాలి. నా దగ్గర డబ్బులు లేదు, నేను సంక్షేమం చేస్తాను, గత పాలకులు అభివృద్ధిని పూర్తిగా వదిలేశారు. ఈరోజు అభివృద్ధిని సంక్షేమం రెండు కళ్ళ కింద తీసుకెళ్లి ఈ ప్రభుత్వం చాలా మంచి సంకల్పంతో పనిచేస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా ఈరోజు సంజయ్ గారు నేను ఇక్కడ గొర్రెల ప్రాజెక్ట్ నుంచి అవ్వచ్చు, లేకపోతే కళాకారులు ఎవరైతే ఉన్నా కళాకారులు కావచ్చు, డప్పు కళాకారులు అవ్వచ్చు, కళ్ళుగీత కార్యక్రమాలు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చింది కూడా కల్పించిన వేవర్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారు. మరి అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు మనం చూస్తున్నాం, మన ప్రాంతంలో ఆంధ్ర ప్రాజెక్ట్ నెలకొల్పడానికి ముఖ్య నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనందరూ కూడా మనందరూ కూడా దాని గురించి ఆలోచించాలి. ఒక ఇరవై లక్షలు ఎంఎన్ ఛానల్కి, బీవీ ఛానల్కి నీళ్లు తెప్పిస్తే, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాలువ రిపేర్లు కూడా సంజయ్ గారు తెచ్చుకొచ్చారు. మరి అంతేకాకుండా సుమారు నూట రెండు లక్షలు అంటే కోటి రెండు లక్షల రూపాయలు రిపేర్ వర్క్స్కి, కోటి యాభై లక్షలు డెవలప్మెంట్ వర్క్స్కి, ఇక్కడ ఉన్న రోడ్డు కొని అలాగే ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అంటే సుమారు రెండున్నర కోట్లు ఈ సంవత్సర కాలంలో ఆంధ్ర ప్రాజెక్ట్ ఖర్చు పెడుతున్నారంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గురించి మనం మంచిగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ మీద మనం గర్వంగా చెప్పుకోవాలి ఈ ప్రభుత్వం గురించి. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళ కింద తీసుకెళ్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అంటే సంక్షేమం అనేది ఆయన ఎప్పుడూ చేస్తా ఉన్నారు, కానీ మనం చెప్పుకోవట్లే. నేను పెన్షన్ శాఖ మొదలుపెట్టినప్పటి నుంచి అసలు పెన్షన్ ఎవరు మొదలు పెట్టారు, ఎవరెవరిని ఇంక్లూడ్ చేశారు, ఎవరెవరు తర్వాత ఎవరిని పెన్షన్ పెంచేది ఎవరు, పెంచింది ఎవరు, ఇవన్నీ చూస్తే అన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగాయి. అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ మొదలు పెట్టారు. క్రమేణా అది రెండు వందలు అయింది. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేశారు, వెయ్యి నుంచి రెండు వేలు చేశారు, మళ్ళీ రెండు వేల నుంచి మూడు వేలు గత పాలకులు ఐదు సంవత్సరాలు పడితే ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకేసారి చేశారు. అంటే సంక్షేమ కార్యక్రమాలు కూడా అందులో పెన్షన్స్ లో కూడా ఎవరికి ఇవ్వాలి, వృద్ధాప్యం పెన్షన్స్ అవ్వచ్చు, ఒంటరి మహిళ పెన్షన్స్ అవ్వచ్చు, వికలాంగుల పెన్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినవే. వస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఆంధ్ర ప్రాజెక్ట్స్ లో ఈ ఆంధ్ర ప్రాజెక్ట్ను బేస్ చేసుకున్నటువంటి రైతాంగ కుటుంబాలన్నీ కూడా మనం మేలు చేకూర్చేలా పనిచేస్తాము. మరి అంతేకాకుండా ఈరోజు ఇంకో విషయం చెప్పాలి. ఈరోజు నిన్న మనందర ప్రీతమ నాయకులు, మన జిల్లా దిక్సూచి, మన తెలుగుదేశం పార్టీకి, ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి, పోలిట్ బ్యూరోకి రాజీనామా చేసి ఈరోజు నిన్న అందరం కూడా, నేను, సంధ్యమ్మ గారు, శాసనసభ్యులు, ఇతర మంత్రులు, మా యువ నాయకులు లోకేష్ గారు అందరం కూడా వెళ్ళి ఆయన మన గౌరవ గవర్నర్ గారు గోవాకు గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి మేము అందరం కూడా వెళ్ళాము.
అక్కడ చూస్తే చాలా ఆనందం అనిపించింది. అంటే ప్రజాసేవ చేసిన వ్యక్తికి ఈరోజు దేశమంతా గర్వించే దశగా ఆయనకు గవర్ గవర్నర్గా బాధ్యతలు ఇచ్చి ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలన్న బాధ్యతలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మనం మనం మోడీ గారికి అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అంటే మొదటిసారిగా ఆంధ్ర ప్రాజెక్ట్ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ కూర్చున్నాక సంజమ్మ గారు నాకు ఆ ప్లాంక్ చూపించారు, తాతగారి పేరుందని. తర్వాత ఇనాగ్రేషన్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ అయి ఉండొచ్చు. మన పడాలన్న మాజీ మంత్రివర్యులు పడాలన్న గారు, అప్పుడు తాతయ్య గారు బొబ్బిలి పార్లమెంట్ సభ్యులు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ ఓపెనింగ్ చేసి గజపతినగరానికి అప్పుడు అప్పటి గజపతినగరం నియోజకవర్గం, మరి ఈరోజు మెంటాడ, బొండపల్లి, గజపతినగరం మండలాలకి సాగునీరు అందించడం. మరి ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే త్రాగునీరు కూడా ఈ ప్రాజెక్ట్ మీద చాలా డిపెండెన్స్ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే కొనిసా స్కీమ్ అవ్వచ్చు, గొట్లం స్కీమ్ అవ్వచ్చు, గొర్రెల స్కీమ్ అవ్వచ్చు, అలాగే విజయనగరం స్కీమ్ అవ్వచ్చు, వీటన్నిటికీ కూడా ఇదే ఆయకట్టు మీద డ్రింకింగ్ వాటర్ కూడా వెళ్తుంది. మరి నాకు ఈరోజు తెలిసింది, తెలుగుదేశం హయాంలో అన్న నందమూరి తారక రామారావు గారు సర్వే చేయించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఈ ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఇక్కడున్న ప్రజానీకానికి ఒక ఒక మంచి ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగిందనేది చాలా మంచి విషయాన్ని కూడా నేను చెప్పుకోవాలి. విమాన శాఖ ఏదైతే ఉందో దానికి ఒక కేంద్ర మంత్రివర్యులు ఇవ్వడం, అలాగే ఇక్కడ రాష్ట్రానికి agriculture, horticulture, animal husbandry minister ఇవ్వడం, మరి అలాగే విజయనగరం నుంచి నాకు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ మినిస్టర్ ఇవ్వడం, పేదరిక నిర్మూలన కోసం ఇవ్వడం, మరి అలాగే పార్వతీపురం నుంచి ట్రైబల్ వెల్ఫేర్ కానీ women and child welfare minister ఇవ్వడం, అలాగే విశాఖపట్నం నుంచి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి అనితమ్మ గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వడం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉత్తరాంధ్ర పట్ల, ఉత్తరాంధ్ర అభివృద్ధి పట్ల ఒక మంచి శాఖలు ఇచ్చి మంచి నాయకత్వం ఇచ్చి మా అందరికీ కూడా వెయిటేజ్ ఇస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో మేము ఎంతో ఆనందపడ్డాం. మన కుటుంబ సభ్యుడికి ఆ రకంగా గౌరవం గౌరవం దక్కడం, ప్రపంచం అంతా కూడా ఆయన చూసి ఒక అభినందన తెలియచేయడం. ఎందుకంటే అలాంటి నాయకుడికి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పాలిటిక్స్కే ఒక ఒక మంచి పేరు, ఒక మంచి వ్యవస్థగా తీసుకొచ్చారని అటు ప్రతిపక్షం మరి మిగతా అందరూ కూడా అంటే ఎవరు ప్రతి నాయకుడు కూడా అభినందిస్తున్న ప- పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అంటే పాలిటిక్స్ కి విరుద్ధంగా, అంటే జనరల్ గా విమర్శలు అనేది ప్రతిపక్షాలు చేస్తుంటారు. వాళ్ళు కూడా ఈరోజు పొగిడి ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నారు, ఒక మంచి నాయకుడికి మీరు గవర్నర్ బాధ్యత గౌరవ పొజిషన్ కల్పించారని వాళ్ళు కూడా చెప్పడం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఆలోచన అనేది కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మొదటిసారి నేను వచ్చాను, చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఒక మంచి ప్రదేశం, ఇలాంటి ప్రదేశం కూడా పెద్దలు చెప్పిన అన్న పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ టూరిజం ప్రాజెక్ట్ కూడా పెడితే బాగుంటుంది అన్నారు. వెంటనే ఎంఆర్ఓ గారు కూడా ఏదైనా ల్యాండ్ ఉంటే దాన్ని ఎలా ప్రమోట్ చేయాలో కూడా మనం చూసుకుందాం. సో మంచి.